Samarth Sadguru Shri Sainath Maharaj ki jai. Hello everyone, నేను లావణ్య కృష్ణ. Welcome to 64 కళలు. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది, అందులోనూ సాయి భక్తులకి మరింతగా నచ్చుతుంది. ఈ వీడియోలో మీకు నేను 9 గురువారాల వ్రతము ఎలా చేసుకోవాలి, దానికి నియమాలు ఏంటి, మనం పాటించవలసిన నియమ నిష్టలు ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్పబోతున్నాను. బాబాని సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగా భావించి కొలిచే ప్రతి ఒక్కరికి ఈ వ్రతం గురించి తెలిసే ఉంటుంది. కొంతమందికి తెలిసినా సరే ఈ వ్రతం ఎలా చేసుకోవాలి, ఎలా పూర్తి చేయాలి అనేవి కొన్ని డౌట్స్ ఉంటాయి. అలాంటివన్నీ నేను ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. అందరూ ఈ వీడియోని తప్పకుండా పూర్తి వరకు చూసి వీడియోని లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. తర్వాత వీడియోలోకి వెళ్తే 9 గురువారాల వ్రతం చేయడానికి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక పుస్తకము బ్లూ కలర్లో. ఆ పుస్తకం అయితే ఖచ్చితంగా ఉండాలి. దాంట్లో అన్ని వివరాలు, మనకి కావాల్సిన సామాన్లు ఏంటి, మనం చేయాల్సిన పనులు అన్ని దాంట్లో వివరంగా ఉంటాయి. ఈ బుక్ అయితే ప్రస్తుతం కొత్త ఎడిషన్ నడుస్తుంది. ఈ బ్లూ కలర్లో కాకుండా ఇంకొక వేరే వెర్షన్లో వస్తుంది. మనకి ఈ బుక్ అమెజాన్లో కూడా అందుబాటులో ఉంటుంది. లేదా ఏ పూజకి సంబంధించిన పూజా స్టోర్స్లో కనుక మనం చూసాము అంటే బాబావారి 9 గురువారాల పుస్తకం దొరుకుతుందన్నమాట. దీని ధర వచ్చి 15 రూపీస్ ఉంది, 15 రూపాయలు. మనకి 9 గురువారాలు పూజ అయిపోయిన తర్వాత 9వ గురువారము 9 మంది ముత్తైదువుల్ని పిలిచి మనం వాయినాలు ఇవ్వాలి. ఆ వాయినాలతో పాటు ప్రతి ఒక్కరికి ఈ పుస్తకం పంచాలి. కాబట్టి మనకి 9 పుస్తకాలు, ఇంకొకటి మన కోసం ప్రతిరోజు అది చూస్తూ పూజ చేసుకోవటానికి కావాలి. కాబట్టి మొత్తం 10 పుస్తకాలు అయితే మనకి అవసరం ఉంటుంది. ముందు నేను ఈ గురువారం పూజకి, ఈ వ్రతానికి నియమాలు ఏంటి అని చెప్పిన తర్వాత ఏం వస్తువులు కావాలనేది వివరంగా చెప్తాను. ముందు మనకి చాలా డౌట్స్ వస్తాయి ఒక పూజ స్టార్ట్ చేసే ముందు. ఒకటే డౌట్, మనం పూర్తి చేయగలమా లేదా సకాలంలో అని. ఖచ్చితంగా మనము బాబా వారి మీద పూర్తి నమ్మకము, ఆయన మీద భారం వేసి గనక స్టార్ట్ చేశాము అంటే దాన్ని నిర్విఘ్నంగా బాబా గారే కొనసాగేలాగా చేస్తారు. కాబట్టి బాబా మీద పూర్తి నమ్మకంతో ఏ గురువారం రోజైనా మనము భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ప్రారంభించవచ్చు. దీనికి ముందు రోజే మనకి పూజకు కావాల్సిన సామాన్లన్నీ నీట్గా కడిగి పెట్టుకోవటం కానీ, పువ్వులు, తమలపాకులు ఇలాంటివి ఏవైనా తెచ్చి పెట్టుకోవటం ముందు రోజు గనకే చేసుకున్నాము అంటే ఆ రోజు గురువారం రోజు హడావిడి లేకుండా ఉంటుందన్నమాట. ఈ పూజను వచ్చి ఉదయాన్నే చెయ్యాలా అని ఎవరికైనా డౌట్ వస్తే పర్వాలేదండి, ఉదయం కానీ సాయంత్రం కానీ ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి కానీ లేకపోతే ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి అయినా సరే మార్నింగ్ ఏమవుతుందంటే పిల్లలకి లంచ్ ప్యాక్ చేయాలి, ఇంకా వేరే వేరే పనుల వల్ల బిజీగా ఉంటాం కాబట్టి మార్నింగ్ కుదరకపోతే మనం ఈ పూజని ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. లేదా మనము పనులన్నీ ఫినిష్ చేసేసుకొని 9, 9:30కంతా గనక మనము ఈ పూజని కూడా ప్రారంభించవచ్చు. వయసుతో నిమిత్తం లేకుండా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా ఈ పూజని చేయొచ్చనమాట. కుల మతాలతో పని లేదు, ఏ కులం వారైనా మతం వారైనా ఇది చేసుకోవచ్చు. మనకి కావాల్సింది కేవలం బాబా గారి మీద నమ్మకం మాత్రమే. దీనికోసమని కఠినంగా మనము ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. ఖాళీ కడుపుతో గనక పూజ చేశాము అంటే మన ధ్యాస అంతా ఆకలి మీదే ఉంటుంది. ఈ పూజ అంతా పూర్తి కావడానికి కనీసం ఒక గంట పాటు పడుతుంది కాబట్టి ఆ గంట సేపు మనము దేవుడి మీద కాకుండా ఆకలి మీద శ్రద్ధ పెట్టకుండా ఉండడానికి మనము లైట్గా బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు. అలాగే ఆఫ్టర్నూన్ ఒక్కటి లంచ్ చేసి నైట్కి మళ్ళీ మనము ఏదన్నా ఫ్రూట్స్ తీసుకోవాలి. హెల్త్ పరంగా బాగుండకపోతే గనక మనము లైట్గా ఏదన్నా చపాతీ లాంటి బ్రేక్ఫాస్ట్ కూడా, అదే నైట్ టిఫిన్ కూడా తీసుకోవచ్చు. పూర్తి ఉపవాసం ఉండి అయితే ఈ వ్రతాన్ని చేయకూడదు. ఈ వ్రతం స్టార్ట్ చేసిన తర్వాత అందరికీ కలిగే ఇంకొక పెద్ద డౌట్ ఏంటంటే, ఈ 9 గురువారాలు వరుసగా చేయాలా, మధ్యలో వచ్చే అడ్డంకులు ఉంటే ఏం చేయాలి అని. అలాంటి అడ్డంకులు ఏమైనా వచ్చినా, మనము ఒక ఊరికి వెళ్ళాల్సి వచ్చినా, లేకపోతే ఆడవాళ్ళకు వచ్చే జనరల్ ప్రాబ్లం గురించి అయినా మనం ఏమీ టెన్షన్ పడనక్కర్లేదు. ఆ గురువారం బ్రేక్ ఇచ్చి ఆ నెక్స్ట్ గురువారం నుంచి కంటిన్యూ చేయొచ్చు. తర్వాత బాబా గారికి ఆ రోజు ఎలాంటి నైవేద్యం పెట్టాలి అనేది కూడా చాలా మందికి సందేహంగా ఉంటుంది. భక్తి శ్రద్ధలతో మనం ఏమిచ్చినా స్వామివారు స్వీకరిస్తారు. ప్రత్యేకంగా మనము మన అర్హతకు మించి, మన స్థోమతకి మించి మనము ఎక్కువ హంగు ఆర్భాటాలు చేస్తే కనుక బాబా వారికి నచ్చదు. కాబట్టి మనకి చేతనైనంతలోనే చక్కెరతో చేసిన రవ్వ లడ్డూలు, మిఠాయిలు, పాలు కానీ పండ్లు కానీ, బెల్లంతో చేసిన ఏ తీపి పదార్థాన్నైనా స్వామివారికి మనము నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇలా భక్తి శ్రద్ధలతో 8 గురువారాలు చేసి ఫైనల్గా 9వ గురువారము 9 మంది ముత్తైదువుల్ని పిలిచి వారికి మనము భోజనాలు పెట్టాలి. మనకు చేతనైనంతలోనే మనం ఏం చేయగలమో వాటి వరకు వండిన తర్వాత అవన్నీ స్వామివారికి సమర్పించి ఆ తర్వాత మనము 9 మంది ముత్తైదువులకి వాయన దానాలన్నీ ఇచ్చిన తర్వాత ఈ 9 గురువారాల వ్రతము పూర్తయినట్లు. ఈ 9 గురువారాల వ్రతాన్ని మనము ఏదైనా కోరిక కోరుకొని చెయ్యాలా అనే డౌట్ కూడా వస్తుంది.
భగవంతుణ్ణి మనం పూజించడానికి మనకి కోరికలతో పని లేదండి. మనము ఆనందంగా సంతోషంగా ఆయనకి పూజ చేసుకున్నాము అంటే సాయినాథుడు మనం ఏమి అడగకుండానే మనకు వరాలు ఇస్తారన్నమాట. దానికి ముందు ఏం చేయాలంటే మనము కోరిక కోరుకున్నా సరే కోరుకోకపోయినా సరే స్వామివారు ఎప్పుడు అడిగేది ఏంటి? 2 రూపాయలు దక్షిణ. అంటే ఒకటి శ్రద్ధ, ఒకటి సబూరి. దానికి గుర్తుగా ఒక చిన్న 2 రూపాయల కాయిన్ని ఒక చిన్న పసుపు బట్టలో మూట కట్టి స్వామివారికి ముడుపుగా బాబావారి పాదాల దగ్గర పెట్టి ఆ 9 గురువారాలు పూజ చేసిన తర్వాత వీలు కుదిరినప్పుడు షిరిడీకి వెళ్ళి షిరిడీలో ఆ ముడుపుని హుండీలో వేసి రావాలన్నమాట. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే రెగ్యులర్గా నేను పూజ చేసుకునే మందిరం కాకుండా బాబాకి ప్రత్యేకంగా వ్రతం చేస్తున్న రోజుల్లో బాబా గారి కోసం ఇలా ఒక పీఠం వేసి ఆ పీఠానికి పసుపు కుంకుమ ముగ్గు పెట్టి అలంకరించిన తర్వాత దానిపైన ఒక రెడ్ కలర్ కొత్త క్లాత్ పరిచి దాని మీద బాబా వారిని ఆసనం చేశామన్నమాట. ఆ రెడ్ క్లాత్ ఎవ్రీ వీక్ కొత్తది వాడాలా అంటే అవసరం లేదండి. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మనం దాన్ని నీట్గా ఉతికి ఆరబెట్టుకొని నెక్స్ట్ వీక్ మళ్ళీ అదే వాడచ్చు. నేనైతే 3 ఇయర్స్ నుంచి ఒకటే వాడుతూ ఉన్నాను. అయితే ఈ ఇయర్ వచ్చి ఒక 2-3 వారాలు అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త బ్లౌజ్ పీస్ కొని అక్కడ వాడానమాట. ఈ పూజంతా చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది మనకి బాబావారి పూజకి ఏమేమి కావాలో. పసుపు, కుంకుమ, అక్షతలు, రాగి చెంబు, బాబావారిని ఆసనం చేయడానికి ఒక పీట, కింద పరచడానికి ఒక వస్త్రం, మామిడాకులు తోరణం కట్టుకోవడానికి, కొబ్బరికాయ, తర్వాత తమలపాకులు, వక్కలు తాంబూలం పెట్టడానికి, అలాగే బొట్టు కోసమని గంధం, అక్షతలు, విభూతి, తర్వాత నైవేద్యం కోసం మనము ఏమైనా ఇంట్లో వంట చేయొచ్చు, లేదా మనము ఏదైనా ఫ్రూట్స్ పెట్టినా సరిపోతుంది. అలాగే ధూపం ఇవ్వడానికి సాంబ్రాణి, అగరొత్తులు, కర్పూరం, ఇవన్నీ రెగ్యులర్గా మన ఇంట్లో ఉండేవే. ప్రత్యేకంగా కావాల్సింది కింద పరచడానికి ఒక రవిక గుడ్డ, ప్రత్యేకమైన ఒక పీట ఉంటే కనుక మనము ఈ వ్రతం స్టార్ట్ చేయొచ్చు. 9 గురువారాల వ్రత పుస్తకంలో సగం నుంచి వ్రతం ఎలా చేయాలి అనేది ఉంటుంది. బాబావారికి మనం షోడోపచార పూజలు చేసిన తర్వాత వ్రత కథలు ఉంటాయి. దాంతోపాటు కొన్ని బాబావారి సంబంధించిన పాటలు కానీ అవన్నీ మనము ఈ పుస్తకంలోనే అన్నీ ఉంటాయి, అవన్నీ పారాయణ చేయాలన్నమాట. ప్రతి పూజతో పాటు, పూజే కాదు వ్రతమైనా ఏ పనైనా మనం ముందు విఘ్నేశ్వరుని పూజతోనే స్టార్ట్ చేస్తాం కదా, అలాగే ఈ పూజను కూడా వినాయకుడిని పూజించటంతో మొదలుపెట్టి బాబావారికి షోడోపచార పూజలు చేయాలి. షోడోపచారాలంటే 16 ఉపచారాలు: భూశుద్ధి, ప్రాణాయామం, సంకల్పం, ప్రాణప్రతిష్ఠ, ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, స్నానం, శుద్ధోదక స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ఆభరణం, అదాంగ పూజ వీటన్నిటితో పాటు సాయి అష్టోత్తర శతనామావళి చేసిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం, ప్రదక్షిణం, ఉపచారాలతో పాటు అపరాధ నమస్కారం చేసి లాస్ట్లో ఉద్వాసనం చేయాలి. దీంతో పాటు ఈ పుస్తకంలో వచ్చి శ్రీ సాయిబాబా విభూది మంత్రం తర్వాత వ్రత కథ ఉంటుంది. వ్రత కథ అంతా చదువుకున్న తర్వాత శ్రీ సాయిబాబా చాలీసా, శ్రీ సాయిబాబా అష్టకం, శ్రీ సాయి ప్రార్థనాష్టకం, శ్రీ సాయిబాబా ప్రార్థన, తర్వాత శ్రీ సాయినాథ పంచరత్న స్తోత్రం, లాస్ట్లో శ్రీ సాయిబాబా వారి ఏకాదశ సూత్రములు ఉంటాయి. ఇవన్నీ పారాయణ చేస్తే మన వ్రతము ఆ వారంకి పూర్తయినట్లు. దీంతో పాటు కుదిరితే బాబాకు సంబంధించిన ఇతర ఏ పాటలైనా పుస్తకాలైనా మనం పారాయణ చేసుకోవచ్చు. అలాగే వీలు పడితే కనుక ఆ రోజు తప్పకుండా బాబా గారి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకోవటం చాలా మంచిది. మీరందరూ ఇది ఒకటి అడగచ్చు, ఈ వ్రతం చేసుకుంటే మనం కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయా అని. దానికి రెండు కండిషన్స్ అండి. మొదటిది మన భక్తి శ్రద్ధల మీద, మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. రెండవది, బాబా గారు మనకు ఏమిచ్చినా కర్మ సిద్ధాంతం ప్రకారమే ఇస్తారు. సో మన కర్మ ఎలా ఉందో దాన్ని కరిగించుకుంటూ దానికి ఈ 9 గురువారాలా ఇంకో 9 చెయ్యాలా అన్నది మనకు తెలియదు కదా. సో నమ్మకం వదలకుండా మనం చేస్తూ ఉన్నాము అంటే మనం కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీకు ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. వ్రతం ప్రకారం, వ్రతలో ఉన్న ఈ పుస్తకం ప్రకారం అయితే మనము 9వ గురువారము 9 మంది ముత్తైదులకి పిలిచి భోజనాలు పెట్టి వాయినాలు ఇవ్వాలి. అది ఓకే. బట్ వీలున్న వాళ్ళు, చెయ్యగలిగిన వాళ్ళైతే గనక ఆ 9వ గురువారం రోజు మనము ఎవరికైనా అన్నదానము అంటే అవసరం ఉన్న వాళ్ళకి అన్నదానం చేసినా, లేకపోతే ఏ ఇతర దానం అయినా సరే మన స్తోమతకి తగ్గట్టు చేసి ఈ పుస్తకాలని గుళ్ళో తీసుకెళ్లి గుళ్ళో ఎవరో ఒకళ్ళకి ఒక 9 మందికి పంచిపెట్టినా సరే, భగవంతుడు ఎప్పుడు మనం చేసే పనులు నలుగురికి ఉపయోగపడుతున్నాయి అనుకుంటే కనుక ఆయన ఎప్పుడూ మనల్ని ఆశీర్వదిస్తూనే ఉంటారు. ఈ వీడియోలో మీకు అంతా క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు ఈ వీడియో బాగుంది, మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అని మీకు అనిపిస్తే, నలుగురికి ఉపయోగపడుతుంది అని అనుకుంటే కనుక మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching. Sainath Maharaj ki jai.